ఇక ఆంధ్రజ్యోతి ఏం రాసింది? సేమ్ ఇదే, తెలంగాణను ఆదుకోండి, ఐదు ఐదు గ్యారంటీలకు ఒకటే దరఖాస్తు, రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సదస్సుల స్వీకరణ, రేషన్ కార్డు ప్రజా పాలన గ్యారంటీ దరఖాస్తు పేరుతో నేడు విడుదల చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు పే రెండే పేజీలు ఐదు నిమిషాల్లో పూర్తి చేయొచ్చు. అబ్బా అని అమ్మ, మామూలుగా అది మాకు తెలియదు తెలియదు ఇది. రెండే పేజీలు ఐదు నిమిషాల్లో పూర్తి చేయొచ్చు అంట. ఆహా, పెన్ను పచ్చ పెన్నుతో రాయాలి.
ఐదు నిమిషాల్లో పూర్తి చేయొచ్చు. ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడు వస్తుంది? ఐదు నిమిషాల్లో వచ్చినట్టు రాస్తున్నాడు, ఐదు నిమిషాల్లో పూర్తి చేయొచ్చు. అరే ఏమ్రా నాయన ఆంధ్రజ్యోతి, మరి పచ్చ కుక్క లెక్క తయారైనావు నువ్వు రోజు రోజుకి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు జిరాక్స్లు అర్జీకి జత చేయాలి. రేషన్ కార్డు లేనోడు ఏం చేయాలరా? ఏం చేయాలి రేషన్ కార్డు లేనోడు? రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. ఎందుకు అవి పక్కన పడేస్తందుకు? ముందు రేషన్ కార్డు అప్లికేషన్ ఇస్తే బాగుంటుండే. గత దరఖాస్తులు చెల్లవు, మళ్ళీ చేసుకోవాల్సిందే. గ్రేటర్లో ఏర్పాటుపై గ్రేటర్లో ఏర్పాట్లపైన మంత్రులు దుద్దిల్లా పొన్నం సమీక్ష. ఇంటింటికి దరఖాస్తులు ఏ రోజు రావాలో వెల్లడి. ఒక్కో వార్డులో నాలుగు ప్రాంతాల్లో దరఖాస్తుల స్వీకరణ. నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఆరు వేల మంది వాలంటీర్లు. దరఖాస్తు ఆ దరఖాస్తుల ఆధారంగా డేటా, తర్వాత మార్గదర్శకాలు. అమ్మా అంటే మార్గదర్శకాలు తర్వాత ఇస్తారన్నమాట.
చాలా సినిమా ఉంది.
అంటే సినిమా చాలా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఎవడైనా ఈ మార్గదర్శకాలు ఇచ్చి ఆ లెక్క ప్రకారం మీరు అప్లికేషన్ చేసుకోండి అని చెప్పాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే అందరు అప్లై చేసుకోండి, తర్వాత మేము ఫిల్టర్ చేసి ఎంతమంది వస్తారో చూసి దాంట్లో అప్పుడు మార్గదర్శకాలు విడుదల చేస్తాం. తిట్టని పోర గాడిద కొడుకు అన్నట్టే ఉంది వ్యవహారం ఇది. సో కాబట్టి ఇవేమి మనకు వచ్చినట్టు అనిపిస్తలేవు. అంటే ఈ రైతు బంధు, రైతు భరోసా, పింఛన్లు గించన్లు ఇవన్నీ రేవంత్ రెడ్డి చెప్పిన పొంకనాల మాటలన్నీ ఉతకతనే, అన్ని ఉతకతనే. రుణమాఫీ అయితే అసలు జాడకే లేదు. రుణమాఫీ ఉందా? పోనీ ఇలా ఇలా ఉన్నదా రుణమాఫీ? రుణమాఫీ ముచ్చట ఉందా మరి? ఇలా లేదు. గ్యారెంటీలకే దిక్కు దివాలేదు, రుణమాఫీ అవుతుంది? కళలు అంటారు చాలామంది కాంగ్రెస్ మిత్రులు, చాలామంది కళలు అంటారు, ఏం కాదురా నాయన రుణమాఫీ, మీరు అనవసరంగా బ్యాంకులతోని ఆ పెట్టుకుంటే వాడు అనవసరంగా యాక్షన్ గీక్షన్ అంటే అది ఒక కథ కథ అవుతుంది. మీరు పోయి ఆ మిత్తిలు కట్టుకొచ్చుకొని చేసుకోరి. గతంలో ఉన్న ఆయన అయ్యేలే, ఇప్పుడు ఉన్న ఆయన కూడా చేయడు. కాబట్టి ఇదేం లేదనమాట. కాబట్టి ఇప్పుడు ఏంది, ముందు అప్లై చేసుకోర్రి, తర్వాత దాంట్లో క్రోడి దాంట్లోని పరిశీలించి తర్వాత నిబంధనలు, తర్వాత మార్గదర్శకాలు విడుదల చేస్తారంట. సో కాబట్టి ఇట్లా ఉంటుంది ఇలా కథ. ఏం చేస్తారో ఏమో చివరికి. మంచిరెడ్డి కిషన్ రెడ్డి పైన అట్రాసిటీ కేసు ఇన్ని రోజులు పెట్టలే కానీ ఇవాళ పెట్టిండు. మరి ఈ అట్రాసిటీ కేసులు ఇవన్నీ కామన్ అయితేనే ఉంటాయి. అందరి సంఘం కొందరి పాలని టీఎన్జిఓ మీద ఈకలు వీక్తా ఉన్నాడు. మృతుడి పేరుతో పట్టాదారు పాస్ పుస్తకం అది ఔటర్ నిర్మాణానికి సేకరించి అది ఔటర్ నిర్మాణం సేకరించి పట్ పరిహారం ఇచ్చిన భూమికి కూడా పాస్ పుస్తకం వచ్చింది, ధరణి లోపం వల్ల వచ్చిందని చెప్పేసి ఒక వార్తని వీళ్ళు రాయడం జరిగింది. ఇక వెలుగు ఏం రాసిందో చూద్దాం. పాలమూరు రంగారెడ్డి ఇదే వార్తను ప్రధానంగా తీసుకున్నది. బాబా బాంబార్లు చెమట కక్కించి సంపాదించాలే అని చెప్పేసి ఒక వార్త ఎవరు రాసిరు? సీఎం బట్టి ఫైరు. అవు ఫాక్స్కాన్కు సహకరిస్తాం, ఆల్రెడీ తమరు అడుగు పెట్టగానే ఒకటి వీకింది. YouTube Modi YouTube channel subscriber రెండు కోట్లు అంట. మన యూట్యూబ్ కూడా బాగానే, మా దానికి కూడా చెప్పిండు సారు, మా కోసం కూడా చెప్పిండు సబ్స్క్రైబ్ చేసుకోమని.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।
అగో అట్లా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పిండు, మాకు కూడా పంపించిన వీడియో. చేసుకోండి, అందరు చేసుకోండి.